అందరికీ నమస్కారం. దివ్య దర్శనం ఛానల్కి స్వాగతం. ఆధ్యాత్మిక గురువులంత భాషా ప్రావీణ్యం, జ్ఞానం లేకపోయినప్పటికీ మన ఆలయాల యొక్క విశిష్టత, ప్రాముఖ్యత అందరికీ తెలియజేయాలనే మా ఈ చిన్ని ప్రయత్నాన్ని అర్థం చేసుకుని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఈ రోజు మన దివ్య దర్శనం ఛానల్లో మొదటి ఆలయ విశేషాలు తెలుసుకుందాం రండి. మహాకాళేశ్వర ఆలయం దక్షిణాది ఉజ్జయినిగా పేరొందిన ఈ ఆలయ నిర్మాణం అసలు ఎలా మొదలైందో తెలుసుకుందాం. రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే కొంతమంది వ్యాపారవేత్తలతో కలిసి ఉజ్జయిని వెళ్లిన Rotary charitable trust chairman Pattapagalu Venkateswararao గారికి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన మహాకాళేశ్వర దర్శనం, అక్కడ ఎంతో గొప్పగా జరిగే భస్మాభిషేకం ఆయన్ను ఆధ్యాత్మిక ఆనందంలో మైమరిచిపోయేలా చేశాయి. ఇదే అనుభూతి, ఆనందం మన వారికి ఎందుకు అందించకూడదనే ఆలోచన ఈ ఆలయ నిర్మాణానికి బీజం పడేలా చేశాయి. పరమ పవిత్ర గోదావరి నది తీరాన 2 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం రూపుదిద్దుకుంది. 109 అడుగుల గర్భాలయ గోపురం, 75 అడుగుల ఎత్తున 4 దిశలలో 4 గాలి గోపురాలు, విశాలమైన 4 మండపాలు, 4 నందులు, 4 ధ్వజస్తంభాలు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు వెరసి 4 మహాద్వారాలుతో పాటు 32 ద్వైత, 32 అద్వైత ఆలయాలతో కలిపి మొత్తం 64 ఉపాలయాలతో కలిసి కొలువుదీరిన మన మహాకాళేశ్వర దర్శనం ఈ జన్మకు సార్థకతనిస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాకాళేశ్వరం రుద్రం జ్యోతిర్లింగం నమామ్యహం మృత్యుంజయం మహాదేవం శంకరం శుభదాయకం మహాకాళేశ్వరాయ నమః. ఇది ఈ ఆలయం రాజమండ్రిలో గోదావరి నదీ తీరంలో ఉజ్జయిని తరహాలోనే మహాకాళేశ్వరాలయం, మహాకాళీ సమేత మహాకాళేశ్వరాలయంగా కొలువు తీరి గత 4 సంవత్సరాలుగా కూడా ఇక్కడ ఈ ఆలయం నిర్మించి అనేక రకాల పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడిక అసలు ఘట్టానికి వద్దాం. అదేనండి మహాభస్మాభిషేకం. మహాకాళేశ్వరి ఆలయంలో ప్రత్యేకంగా జరిగే భస్మాభిషేకం గురించి ఎంతైనా చెప్పుకోవాల్సిందే.
ఈ ఆలయంలో ప్రత్యేకంగా చితాభస్మంతో అభిషేకం జరుగుతుంది. అంటే మనిషి దహనమైన తరువాత వచ్చిన విభూతితో స్వామికి అభిషేకం చేయడం ఇక్కడ ప్రత్యేకంగా చేసే అభిషేకం. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు జ్యోతిర్లింగాలలో మూడో జ్యోతిర్లింగమైనటువంటి మహాకాళేశ్వర స్వామికి ఏ విధంగా అయితే చితాభస్మంతో అభిషేకం జరుగుతుందో, ఈ రాజమహేంద్రవరంలో వెలిసినటువంటి ఈ మహాకాళేశ్వరుడికి కూడా అదే విధంగా ప్రతిరోజు కూడా ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:30 గంటల వరకు కూడా చితాభస్మంతో స్వామికి అభిషేకం జరుగుతుంది.
శాస్త్రోక్తంగా జరిగే భస్మాభిషేకం చూడటానికి రెండు కళ్ళు చాలనే చాలు. ఈ భస్మాభిషేకం కోసం రోటరీ క్లబ్ వారు నిర్వహిస్తోన్న కైలాస భూమి నుండి దేహం చాలించిన వారి చితాభస్మాన్ని శాస్త్రోక్తంగా సేకరించి తెల్లటి వస్త్రంలో మూటగట్టి ఆలయ ప్రధాన అర్చకులు ఆ మహాకాళేశ్వరునికి అభిషేకం నిర్వహిస్తారు. దేహం చాలించిన తరువాత వారి చితాభస్మం ఆ శివయ్యకు అభిషేక భస్మంగా మారింది అంటే వారి ఆత్మకు శాంతి మరియు జన్మకు సార్థకత లభించినట్టే కదా. ఉజ్జయినిలో జరిగే మహాకాళేశ్వర భస్మాభిషేకానికి కేవలం పురుషులను మాత్రమే అనుమతిస్తారు. కానీ మన ఈ దక్షిణ ఉజ్జయినిలో స్త్రీలకు కూడా మహాభస్మాభిషేకం వీక్షించే అదృష్టం దక్కడం మరో విశేషం.
ఆ భస్మాభిషేకంలో పాల్గొనడం వల్ల అపమృత్యు దోష నివారణ జరుగుతుంది. ఆ విభూతిని మనం ధరించడం వల్ల ఆయుర్వృద్ధి కలుగుతుంది.
ఈ ఆలయంలో జరిగే పూజా కార్యక్రమ విశేషాలను వివరంగా ఆలయ ప్రధాన అర్చకుల ద్వారా తెలుసుకుందాం రండి.
ప్రత్యేకంగా ఏమిటంటే ఉదయం 6 గంటల నుంచి కూడా 10:30 గంటల వరకు కూడా భక్తులు ఎవరొస్తారో వారి చేతులతో వారే స్వయంగా స్వామి అభిషేకం చేసుకోవచ్చు. మీరు ఏ ద్రవ్యాలు తెచ్చుకున్న పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళ రసాలు కానీ ఏది తెచ్చుకున్నా సరే మీ చేతితో మీరే స్వయంగా స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. 10:30 తర్వాత స్వామికి అలంకరణ జరుగుతుంది. మళ్ళీ 11:30 నుంచి 1 గంట వరకు కూడా స్వామి దర్శనం ఉంటుంది. 1 గంటకి స్వామి విశ్రాంతి ఇచ్చి తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా స్వామి దర్శనం ఉంటుంది అందరికీ. ప్రతిరోజు కూడా సాయంత్రం 7 గంటల నుంచి కూడా ధూపసేవ. చుట్టూ ఉన్న ఉపాలయాలన్నింటికి కూడా ప్రాకార సేవ, స్వామికి 12 జ్యోతిర్లింగాల్ని కలుపుకుంటూ 12 రకాల హారతులు, షోడశోపచార పూజలు, అష్టోత్తర అర్చనలు కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం జరిగేవి. ఇవన్నీ కూడా అలాగే ఈ ఆలయంలో ద్వైత అద్వైత సిద్ధాంతంగా ఆలయం నిర్మించడం జరిగింది. అంటే శివకేశవులిద్దరూ కూడా ఒకటే, వేరు కాదు అని చెప్పే తత్వంలో శివతత్వానికి సంబంధించి 32 ఆలయాలు, విష్ణుతత్వానికి సంబంధించి 32 ఆలయాలు, మొత్తం 64 ఉపాలయాలతో ఇక్కడ ఆలయం నిర్మించడం జరిగింది. అలాగే ఎక్కడా లేని విధముగా నవగ్రహాలు భార్య వాహన సహిత నవగ్రహాలు నిర్మించడం జరిగింది.
అక్కడ మహాకాళేశ్వరుడి నిలువెత్తు విగ్రహం ఉంటుంది. నవనాగులతో 9 రకాల పాములతో స్వామివారు పాదాల నుంచి శిరఃపర్యంతము కూడా 9 రకాల పాములతో పాలరాతి విగ్రహం మీకు దర్శనమిస్తుంది. ప్రతిరోజు కూడా అనేక రకాల వేల మంది భక్తులు వచ్చి స్వామి దర్శనం చేసుకుంటున్నారు. ఈ ఆలయంలో ప్రతి నెల 2 త్రయోదశులు వస్తాయి. అమావాస్య ముందు, పౌర్ణమి ముందు కూడా. ఆ త్రయోదశులకి ప్రత్యేకంగా సాయంత్రం 4 గంటల నుంచి కూడా నందీశ్వరుడికి అభిషేకం ఉంటుంది. ఆ అభిషేకాలు కూడా భక్తులు స్వయంగా వారి చేతితో వారే స్వయంగా చేసుకోవచ్చు. ప్రతి నెల మాస శివరాత్రికి మీరు శాంతి కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సోమవారం నాడు సాయంత్రం స్వామిని పల్లకి ఉత్సవం కూడా చేయడం జరుగుతుంది. ఈ ఆలయంలో ఇలాంటి కార్యక్రమాలు అనేక రకాలుగా నిర్వహిస్తున్నాము. ఏమంది భక్తులు కూడా వచ్చి స్వామిని దర్శించుకుని ఆయన అనుగ్రహం పొంది మీరు అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగి ఆ మహాకాళీ సమేత మహాకాళేశ్వరుడు అనుగ్రహ కృపాకటాక్షాలు భక్తులందరికీ కూడా కలగాలని ఆ మహాకాళేశ్వరుని కోరుకుంటూ స్వస్తి.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురానికి చెందిన వాసు అనే శిల్పి రూపొందించిన నమూనాతో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. రాజమహేంద్రవరానికి ఉన్న ఆధ్యాత్మిక నగరం అనే బిరుదును మరోసారి దృఢపరుస్తూ ఈ ఆలయ ఖ్యాతి, విశిష్టత దేశం నలుదిశలా విస్తరిస్తోంది. గర్భాలయంలో మహాలింగం, నందులు మరియు బలిపీఠాలను తిరుమలలోను, అలాగే ఉప ఆలయాల్లోని విగ్రహాలను రాజస్థాన్లోని జైపూర్లోనూ చేయించారు. ఈ ఆలయం భావితరాలకు ఒక గొప్ప వరంగా మారబోతోంది. ఇంతటి బృహత్కర కార్యం తలపెట్టి పూర్తి చేసి దిగ్విజయంగా నిర్వహణలు చేస్తున్న రోటరీ క్లబ్ సభ్యులు మరియు rotary charitable trust chairman Pattapagalu Venkateswararao గారికి మా దివ్య దర్శనం ఛానల్ తరపున మరియు రాజమహేంద్రవరం పురవాసులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఆలయానికి చేరుకోవడానికి రోడ్డు, రైలు, విమాన సదుపాయాలు అన్నీ కూడా అతి చేరువలోనే ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఆలయ విశేషాలు రాబోయే వీడియోల్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
ప్రథమ రూపానాం వందితానాం చ ప్రయచ్చతి శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుష్యాభివృద్ధిరస్తు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.